Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. ఈరోజు రథసప్తమి. రథసప్తమి పూజకు నైవేద్యం చేస్తున్నాను. వీటి పరమాన్నం మెత్తగా ఉడికిందండి. వీటిలోకి మనం బెల్లం యాడ్ చేసుకోవాలి, బెల్లం పొడి. ఈ పాలు పోసి చేస్తాం కాబట్టి స్టవ్ కొట్టేసిన తర్వాతనే బెల్లం పొడి వేసి మగ్గబెట్టాలండి. నైవేద్యం కంప్లీట్ అయిందండి. ఇంకా ఇంకా మనం పూజ పనులు మొదలు పెట్టుకోవాలి. నిత్య పూజ నిత్య పూజ చేసుకున్నామండి ఈ విధంగా. నిత్య పూజ అయిపోయిన తర్వాత సూర్యభగవాను పూజ అని ఉంటుంది. ఇప్పుడు శ్రీ విఘ్నరాజాయ తులసికోట దగ్గర ఈ విధంగా రథం ముగ్గేశానండి. తులసికోటకి ఈ విధంగా పూలు అలంకరించి పెట్టాను. సూర్యభగవానుడు వచ్చిన తర్వాతనే మనం పూజ చేయాలి, సూర్యభగవానునికి పూజ. ఈ విధంగా చిక్కుడుకాయల వ్రతం చేసుకొని ఈ విధంగా జిల్లెడాకులలో ప్రతిష్ఠించాము. తర్వాత చిక్కుడాకు మీద సూర్యభగవానుని కుంకుమతో దిద్దాను అనమాట. ఇరుపక్కల దీపాలు పెట్టాను, ఇంకా వెలిగిలేదు, వెలిగిస్తాను. ఈ విధంగా అన్నీ సర్దేసుకున్నాను అనమాట. చిక్కుడుకాయల వ్రతము, జిల్లెడాకులు, దీపాలు తులసికోట దగ్గర ఈ విధంగా దీపాలు అలంకరించి పెట్టుకున్నానండి. దీపాలు వెలిగించాను, ఇంకా అగరబత్తీలు వెలిగిస్తున్నాను స్వామిని సూర్యభగవానునికి. ఏడు చిక్కుడాకులండి. ఏడు చిక్కుడాకులలో ఏడు నైవేద్యాలు అన్నమాట స్వామివారికి. ఏడు నైవేద్యాలు ఇప్పుడు సమర్పించుదాం. స్వామివారికి టెంకాయ కొట్టి సమర్పించుదాం. కొబ్బరికాయ కొట్టానండి. ఇప్పుడు హారతి ఇస్తున్నామండి. ఇంకా సూర్యభగవానునికి.
జిల్లెడాకులండి ఇవి ఏడు. మధ్యలో చిక్కుడాకు అనమాట.
దాంతో పెట్టు.
చిక్కుడాకు మీద సూర్య భగవానుడు. ఈ విధంగా రథం, చిక్కుడుకాయల రథం చేసి పూలు అలంకరించాను అనమాట. సూర్య భగవానునికి ఏడు నైవేద్యాలు అనమాట. ఏడు నైవేద్యాలు చిక్కుడాకు మీద పెట్టాను. కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయ సమర్పించాను. ఇరుపక్కల దీపాలు వెలిగించాను. ఈ విధంగా రథం ముగ్గేశాను. సూర్యభగవానుడు వచ్చిన తర్వాతనే సూర్యభగవానుడికి ప్రత్యక్ష దైవం కాబట్టి సూర్యభగవానుడు పూజ చేసుకుంటున్నాము. సూర్యభగవానుడు వచ్చిన తర్వాత ఉదయం పూటనే ఈ పూజ చేసేసుకోవాలి. ఆదివారం అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చే ఆదివారం అయినా సూర్యభగవానుడికి ఈరోజు చేయలేని వారు ఎవరైనా ఆదివారం చేసుకోవచ్చు. మా పూజ ఈ విధంగా చేసుకున్నామండి. మీరు ఏ విధంగా పూజ చేసుకున్నారో కామెంట్లో తెలియజేయండి. మా పూజ అయిపోయిందండి. ఉదయం ఏడున్నరకే అయిపోయింది పూజ. మీరు ఏ విధంగా చేశారో కామెంట్లో తెలియజేయండి. మేమైతే సింపుల్గా చేసేసుకున్నాము సూర్య రథసప్తమి. మీరు ఏ విధంగా చేసుకున్నారో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for the watching.